కుషీ కుషీగా నవ్వుతు చలాకి మాటలు రువ్వుతు హుషారు గొలిపే విందుకే నిషా కనుల దానా. కుషీ కుషీగా నవ్వుతు చలాకి మాటలు రువ్వుతు హుషారు గొలిపే వెందుకే నిషా కనుల దానా. ఓ మేనాలో నా ప్రియుని చేర వెళ్ళింది నా చెలి మీనా. మేనాలో నా ప్రియుని చేర వెళ్ళింది నా చెలి మీనా. నింగి తాకి ఆనంద సాగరం పొంగి పొరలె నాలోన. కుషీ కుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలుపే నిందుకే నిషా కనులవాడా. ఓ ఓహో చెలియా నీవు కూడా ఓ పెళ్లి పల్లకి చూసుకో. ఓహో చెలియా నీవు కూడా ఓ పెళ్లి పల్లకి చూసుకో. హాయి గొలుపు సన్నాయి పాటలో వలపు పాటనే వేసుకో. నే వెళితే మరి నీవు మజ్ను అవుతావు. నే వెళితే మరి నీవు మజ్ను అవుతావు. మజ్ను నేనైతే వలైలా లోకమే చీకటై పోవులే. మజ్ను నేనైతే వలైలా లోకమే చీకటై పోవులే. కుషీ కుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారుగా ఉందాములే నిషా కనులవాడా. ఓ ఆకాశంలో ఇంద్రధనుసుపై ఆడుకుందమా నేడే. నీలి నీలి మేఘాల రథముపై తేలిపోదమీనాడే. చంద్రుడు నేనే నీవు వెన్నెలై కలిసిపోదమా హాయిగా. నేను వీణనై నీవు రాగమై ఏకమౌదమా తీగల. కుషీ కుషీగా నవ్వుతూ చలాకి మాటలు రూతూ హుషారుగా ఉందాములే హమేషా తమాషా.